SRC infra వారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు రక్షిత మంచినీటిని అందించడానికి సొంత నిధులు వెచ్చించి గ్రామ గ్రామాన ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం అభినందనీయం. పక్కనే మేము కూడా ఉన్నాం. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కొన్ని ఏర్పాటు చేయాలని రాయదుర్గం ప్రజల తరఫున ఆయనకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మొన్ననే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద జిల్లాలో ఎవరికి రానన్ని నిధులు కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే గారు తెచ్చుకున్నారు. అంటే నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఎంతో నమ్మకంతో తనను గెలిపించారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని నిరంతరము పనిచేస్తా ఉన్నారు ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు. త్వరలోనే భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం చేస్తాం. ఇప్పుడిప్పుడే భూసేకరణకు సంబంధించిన నిధులు కూడా విడుదలవుతున్నాయి, కొన్ని పడినాయి, ఈ వారంలో మరికొన్ని పడతాయి. కాబట్టి సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఆ పనులు కూడా త్వరలోనే తిరిగి ప్రారంభం అవుతాయని, తప్పకుండా ఈ టర్ములోనే భైరవానితిప్ప ప్రాజెక్టుతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు కూడా నీళ్లిచ్చి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటామని మీ అందరికీ మనవి చేస్తాము.